కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని ఎస్ఎంబి ఫంక్షన్ హాల్ ఆవరణలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కాసుల బాలరాజుకు ఆగ్రోస్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడంతో డీసీసీబీ మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమ్మేళన సభ నిర్వహించారు.
అంతకుముందు గొయ్యగుట్ట చౌరస్తా అమరవీర స్తూపం వద్ద Agros Industries corporation chairman Kasula Balaraju, మాజీ స్పీకర్ ప్రస్తుత ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిలు అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అనంతరం భారీ ర్యాలీతో ఎస్ఎంబి ఫంక్షన్ హాల్కు చేరుకున్నారు. ఈ సభలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆగస్టు పదిహేను లోపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే రెండు లక్షల రుణమాఫీ అవుతుందని అన్నారు. కొన్ని కొన్ని సమస్యలు ఇంకా ఉంటాయని, సమయం పడుతుందని, గతంలో పాలకులు ఎవరూ అన్నీ ఒకేసారి నెరవేర్చలేదని అన్నారు. రేవంత్ రెడ్డి మంచి పరిపాలన అందిస్తున్నాడని, ఆయన నాయకత్వాన్ని బలపరచాలని అన్నారు. అందుకే తాను పార్టీలో చేరానని అన్నారు. మన నియోజకవర్గంలోని పనులన్నీ పూర్తి చేసుకుందామన్నారు. ఎవరికి ఆపద వచ్చినా తన కుమారుడు భాస్కర్ రెడ్డి, కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజ్ తాను కలిసి సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. పాత కొత్త అని తేడా లేకుండా అందరం కలిసికట్టుగా అభివృద్ధిని సాధించాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దామని అన్నారు. ఈ సందర్భంగా కాసుల బాలరాజు మాట్లాడుతూ గత ఎన్నికల్లో పోటీ చేసిన ఏనుగు రవీందర్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోగానే ఎల్లారెడ్డి వెళ్లేవాడని, కానీ అక్కడ ఎలాంటి ఆదరణ లేకపోవడంతో ఇక్కడ వనరులు, నిధులు బాగా ఉన్నాయని, వాటిని దోచుకోవడం కోసమే ఇక్కడే ఉంటున్నాడని ఆరోపించారు. నాన్ లోకల్ వాళ్లను ఇక్కడ ఉండనీయమని, గతంలో జాజిరెడ్డిని సైతం అలాగే ఇక నుంచి పంపించామన్నారు. కేల్ కథం, దుకాణం బంద్. ఇక్కడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఆయనే అన్ని పనులు చేస్తాడని, ఆయన ఏం చేయడని, ఎల్లారెడ్డిలో అమ్ముడు పోని సరుకు ఇక్కడ అమ్ముప్పుడు పోతుందా, ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఉంటారన్నారు. తాను భాస్కర్ రెడ్డి, పోచారం అందరం కలిసికట్టుగా పనిచేస్తామని అన్నారు.
కేసీఆర్ వచ్చినప్పుడు చేయలేదు, అవి తెలుసు మనకు అందరూ తెలిసినటువంటిది. కొంత సమయం పడుతుంది, అయినప్పటికీ కూడా ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మనం నాయకత్వాన్ని బలపరచాలి. అందుకే వచ్చాను నేను. వారి ముఖ్యమంత్రి సారథ్యంలో ఈ రాష్ట్రం బాగుపడాలి, మన కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుందాం, గ్రామ గ్రామాల సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకుందాం మీ అందరి సహకారంతో. అటువంటి సందర్భంలో మీ అందరూ కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరు అనుమానం ఏ ఒక్కరు మా కొడుకు చెప్పినట్టుగా, భాస్కర్ రెడ్డి చెప్పినట్టుగా నేనుంటే అందుబాటులో భాస్కర్ రెడ్డి ఉంటాడు, బాలరాజు గారు ఉంటారు. ఏ సమయం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా, ఏ బాధ వచ్చినా కొన్ని నిక్క సంకోచంగా మాకు మాట్లాడవచ్చు, తెలియజేయవచ్చు. తప్పనిసరిగా మనం ఇంకా బలపడదాం. మీ కుటుంబం పెద్దగా అయిపోయింది. ఇంతకుముందు వాపై అన్నట్టుగా కాందాన్ బడగా పెద్ద పరివారం అయిపోయింది మనది. పెద్ద పరివారం అయినప్పుడు భారం కూడా ఉంటుంది, బరువు కూడా ఉంటుంది. బరువు మోసే శక్తి మాకు భగవంతుడు కలిగించాలి. మోస్తాం బరాబరిగా, అందరి కలుపుకొని పోవాలి. ఇప్పుడు పాత కొత్త అనే భేదం ఉండదు. ఇక పాత వారిని గ్రహ ముందు గ్రహించాలి, పాత వారిని ముందు గౌరవించాలి, కొత్త వారిని కూడా వారిని కూడా తీసుకొని పోవాలి. ఈ పాత కొత్త సమ్మేళనంతో మంచి ఫలితాలు సాధిద్దాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసేది, మీరు మేమనే మాట లేకుండా అందరం కలిసికట్టుగా ఉండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దామని చెప్పేసి మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈనాడు ఈ కార్యక్రమం రావడానికి గ్రామ గ్రామాల వ్యవసాయ పనులు ఉన్నప్పటికీ, సొంత పనులు ఉన్నప్పటికీ, వర్షం పడుతున్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓడిపోగానే బోరియా బీసలు లపడాయించి ఎల్లారెడ్డికి పోతుండే, కానీ ఎల్లారెడ్డిని అక్కడ రానిచ్చే పరిస్థితి లేదు, లేనే లేదు. కాబట్టి మరి వాళ్ళ గురించి ఎక్కువగా చెప్పి వాళ్ళకి ఎక్కువ పెద్దగా చేయకుండా ఇక కేల్ కథం దుకాణం బంద్, ఇక మళ్ళా ఈడ దుకాణం పెడతాను చూస్తుండు. ఈ దుకాణాలు నడవవు. ఇక మొత్తం లోకల్, పక్కా లోకల్, లోకల్ అంటే పక్కా లోకల్. మేము ఏం చేసుకున్నా, మంచి చేసినా చెడు చేసినా స్థానికంగా ఉండే అటువంటి నాయకులకే లాభం అవుతుంది. కానీ వాళ్ళు ఏదన్నా చేస్తే వాళ్ళ స్వలాభం కోసం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినంటే అక్కడ అమ్మాడు పోని సరుకు ఇవాళ ఇక్కడ అమ్ముతాడంటే ఆ సరుకు అమ్ముడు పోని సరుకు. కాబట్టి ఆ సరుకు మాకు అవసరం లేదు. ఇక ఖచ్చితంగా బోరియా బీసలు అప్పటించి మళ్ళీ ఎక్కడికో పోవాల్సింది. ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారంటే ఇన్ఛార్జ్ అనేది ఏముండదు. ఇక నీకు ఇన్ఛార్జ్ అనేది ఏదైనా ఉంటే సీనన్న ఉంటాడు, నేనుంటా, మేము కలిసి పనిచేస్తాం. మీకోసం ఏ అవసరం వచ్చినా సరే సీనియర్లకు గౌరవం ఇచ్చే బాధ్యత మా అందరిపై ఉంది. మీ కాలుకు ముళ్ళు కొచ్చుకున్నా తీసే బాధ్యత మా అందరి, సీనన్నది, నాది, భాస్కర్ రెడ్డి, మేము అందరం కలిసి పనిచేద్దాం. ఇక ముందుకు తీసుకెళ్దాం. ఇక కళాతీతమైన.